Hi friends, welcome to my channel. Sumitra కోసం ఊహించని నిర్ణయం తీసుకున్న దీప, నిజం తెలుసుకున్న కాంచన, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. డాక్టర్ చెప్పిన మాటలతో కార్తీక దీప ఇద్దరు కూడా ఏం చెయ్యాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఇక జ్యోత్స్నాని తీసుకొని దశరథ శివనారాయణ ఇద్దరు కూడా మళ్ళీ టెస్ట్ చేయించాలని శాంపిల్స్ ఇవ్వడానికి హాస్పిటల్కి అయితే వస్తారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి మళ్ళీ నా చేత శాంపిల్స్ ఇప్పించడానికి మీరు ఇక్కడికే వచ్చారా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, నాకు ఎప్పటి నుంచో కూడా హారిక గారు తెలుసు. ఆవిడ ఎంత సీనియర్ డాక్టరో, ఎంత నిజాయితీ పర్రాలు కూడా తెలుసు. కానీ ఆవిడ మాత్రం ఎప్పుడు కూడా తప్పు చేయదు. ఏదో పొరపాటు జరుగుంటుంది. నువ్వు అన్నావు కదా నర్సు ఇదంతా కూడా చేసుంటుంది, ఒకవేళ స్టిక్కరింగ్ మారిపోయిందేమో అని అలాంటిదేదన్నా జరుగుండొచ్చు, కానీ హారిక గారు ఎప్పుడూ కూడా తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఈసారి మళ్ళీ నువ్వు ఈవిడ దగ్గరే టెస్టులు చేయించుకోవాలి అని అనడంతో అప్పుడే ఇక వెంటనే జ్యోత్స్న అయితే నేను చేయించుకోను అని చెప్పేస్తుంది. ఎందుకు చేయించుకోవు? మళ్ళీ ఇది కానీ రాంగ్ వస్తుందనా, లేకపోతే శాంపిల్స్ మ్యాచ్ అవ్వకపోతే ఈసారి ఎటువంటి నాటకం ఆడాలని అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు డాడీ, నేను కదలడం ఏంటి, నాటకం ఆడడం ఏంటి అని జ్యోత్స్న అంటూ ఉంటే ఈలోగా కార్తీక్ దీప అయితే లోపల నుంచి వస్తూ ఉంటారు. కార్తీక్ దీప లోపల నుంచి రావడం చూసిన శివనారాయణ రే కార్తీక్ అని అంటూ పిలుస్తాడు. తాతోళ్ళేంటి ఇక్కడికి వచ్చారు? దీప నువ్వు మామూలుగా మాట్లాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడు ఇక కార్తీక్ దీప ఇద్దరు శివనారాయణ దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక అంటూ ఉంటాడు శివనారాయణ, మీరు ఈ హాస్పిటల్కి వచ్చారేంటి? దీప ఎప్పుడు చెకప్ చేయించుకునేది ఈ హాస్పిటల్లో కాదు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే, ఏం లేదండి, సుమిత్ర గారికి ఎప్పుడు బోన్ మ్యారో ట్రీట్మెంట్ని మొదలు పెడతారు. జ్యోత్స్న మ్యాచ్ అవ్వలేదు కదా రిపోర్ట్స్, మరి ఏం చెయ్యాలి అని అడగడానికే వచ్చాము అని అంటూ ఉంటుంది దీప. ఇక ఆ మాట విని దశరథ అయితే, మేం కూడా అందుకే వచ్చాము, జ్యోత్స్న మరోసారి శాంపిల్స్ ఇస్తుంది, అప్పుడు తెలుస్తుంది అసలు మ్యాచ్ అవుతాయో లేదో అన్న సంగతి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే జ్యోత్స్న అయితే, డాడీ అసలు నేను మీ కన్న కూతుర్నని మీ అందరికీ కూడా తెలుసు, కానీ డాక్టరు రిపోర్ట్స్ని మార్చేసి మ్యాచ్ అవ్వలేదంటూ మీలో ఏదో అనుమానాన్ని సృష్టించింది, అందుకే మీరు నన్ను పరాయిదాల్లా చూస్తున్నారు. నిన్నటికి నిన్న అమ్మ గదిలోకి రావద్దని, ఆ దరిదాపుల్లో కూడా అసలు కనిపించొద్దని చెప్పారు. ఇప్పుడేమో ఏదో నేను నేరం చేసినట్టు నాకు చెప్పకుండా ఇక్కడికి బలవంతంగా తీసుకొచ్చారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటి జ్యోత్స్న, చెప్తున్నాను కదా, నువ్విప్పుడు టెస్టులు చేయించుకో, ఎందుకు తప్పు వస్తుందో నేను చూస్తాను, నువ్వు మా కన్న బిడ్డవే అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే జ్యోత్స్న అయితే నేను టెస్టులు చేయించుకుంటే ఇక్కడ ఎందుకు వస్తుంది, ఎప్పుడు కూడా నెగిటివ్గానే వస్తుంది, మ్యాచ్ అవ్వలేనట్టే వస్తుంది, అదే నా భయం. అలా 2-3 సార్లు వస్తే నా మీద మీకు అనుమానం కలుగుతుంది ఖచ్చితంగా అని అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే మనసులో. అప్పుడే శివనారాయణ, రే కార్తిక్, డాక్టర్ హారిక గారు ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు. ఉన్నారు తాత అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. ఇంతలో ఇక అక్కడికి వస్తుంది డాక్టర్ హారిక. ఇక వచ్చి అంటూ ఉంటుంది, మీరెప్పుడు వచ్చారు దశరథ గారు అని అడుగుతూ ఉంటే, ఇప్పుడే వచ్చాము, మా అమ్మాయి జ్యోత్స్నకి మరోసారి టెస్టులు చేయండి అని అంటూ ఉంటే, అవసరం లేదు అని అంటూ ఉంటుంది డాక్టర్. అవసరం లేదా, అదేంటి అలా మాట్లాడుతున్నారు, అవసరం లేకపోవడం ఏంటి అని అనగానే, అవును సార్, అప్పుడు మ్యాచ్ అవ్వకపోతే ఇంకెప్పుడు కూడా మ్యాచ్ అవ్వవు, అసలు తను మీ కన్న కూతురో లేదో మీరే సరిగ్గా అంచనా వేసుకోండి, అంతే తప్ప ఇక టెస్ట్లు అయితే నేను చెయ్యను అని చెప్పేస్తుంది. అప్పుడే ఇక దశరథ అయితే నేను మొట్టమొదటిసారిగా చేయించాలనుకున్న టెస్ట్ ఏంటంటే డిఎన్ఏ టెస్ట్, మా ఇద్దరికి డిఎన్ఏ టెస్ట్ చెయ్యండి డాక్టర్ అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, డిఎన్ఏ టెస్ట్ ఏంటి డాడీ, మీకేమన్నా మతిపోయిందా, ఎవరో ఏదో గొడవ చేశారని ఇప్పుడు నేను మీ కూతుర్ని కాకుండా పోతానా, డిఎన్ఏ టెస్ట్ అని అడుగుతున్నారు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శివనారాయణ, అసలు ఇదంతా కూడా దశరథ మనసులో ఉన్నదేమీ కాదు, నా మనసులో ఉన్నదే అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఏంటి తాత నువ్వు అనేది? అవును జ్యోత్స్న, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, డిఎన్ఏ టెస్ట్ అయితే తప్పకుండా చేయించుకోవాలి, అంతా కరెక్ట్గానే వస్తుంది అని ధైర్యంగా ఉంటావు కదా, ఆ ధైర్యమే మనల్ని గెలిపిస్తుంది. అసలు నువ్వు ఎందుకు ఇలా ప్రతిసారి కూడా ఏదో ఒక విషయంలో గొడవ చేస్తున్నావు, మా మాట నువ్వు ఎందుకు వినిపించుకోవడం లేదు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక డిఎన్ఏ టెస్ట్ అయితే నేను చేస్తాను అని అంటూ ఉంటుంది డాక్టర్ హారిక అయితే. తరువాత మళ్ళీ రిపోర్ట్స్ ఏమన్నా తేడాగా వస్తే మేమే ఏదో ఒక తప్పు చేశామని మా మీద నింద మాత్రం వెయ్యొద్దు, ముందే చెప్తున్నాం దశరథ గారు, మొన్న మీ అమ్మాయి అన్న మాటలకే నాకు చాలా బాధ కలిగింది అని చెప్తూ ఉంటుంది డాక్టర్ హారిక అయితే. ఈసారి అలాంటివేమీ కూడా జరగవు డాక్టర్ అని అంటూ దశరథ అయితే చెప్తాడు. మొత్తానికి డిఎన్ఏ టెస్ట్ అయితే జ్యోత్స్న ఇచ్చేస్తుంది డిఎన్ఏ టెస్ట్కి. తర్వాత ఇక దీప కార్తిక్ ఇద్దరు కూడా అసలు ముఖంలో చిరునవ్వు లేకపోవడం, దిగులుగా ఉండడం, ఎందుకో బాధపడి ఉండడం చూసి జ్యోత్స్న కూడా అనుమానం వస్తుంది. అసలు వీళ్ళిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు, బావ కానీ దీప కానీ అసలు మనసులో ఎంతో బాధ ఉన్నట్టు అలా ఉన్నారేంటి, వాళ్ళ కళ్ళు కూడా ఏదో ఏడ్చినట్టే కనపడుతున్నాయి, ఏం జరుగుంటుంది, వీళ్ళు మాకు అబద్ధం చెప్పినట్టున్నారు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న మనసులో. సరే డాక్టర్, మళ్ళీ మేము రేపు వచ్చి మిమ్మల్ని కలుస్తాము అని కార్తిక్ దీప అయితే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేటప్పుడు ఇక ఇద్దరు కూడా మౌనంగానే ఉంటారు తప్ప ఒకరికొకరు కూడా మాట్లాడుకోరు. ఇక దీపని తీసుకొని ఇంటికైతే వెళ్తాడు కార్తిక్. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక కాంచన అయితే అంటూ ఉంటుంది, నువ్వెప్పుడొస్తావని చూస్తున్నాను దీప అని అంటూ ఉంటుంది కాంచన. ఏంటత్తయ్య ఏం జరిగింది, నేను వస్తున్నానని మీరు ఎందుకు అలాగా ఎదురు చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మన పక్కింటి ఆవిడ ఉంది కదా, ఆవిడిదిగో కుంకుమ పువ్వు పంపించింది, ప్రతిరోజు కూడా పాలల్లో వేసుకుని తాగితే బిడ్డ తెల్లగా పుడతారట అని అంటూ ఉంటుంది కాంచన. ఇవన్నీ కూడా ఎందుకత్తయ్యా అని అంటూ ఉంటుంది దీప అయితే. ఎందుకంటావేంటి అని చెప్తూ కాంచన అయితే, పుట్టబోయేది ఎవరనుకుంటున్నావు, మా అమ్మ. మా అమ్మకి నేను జాగ్రత్తలు తీసుకోపోతే ఎలా చెప్పు అని అంటూ ఉంటుంది కాంచన. ఇక ఆ మాటకి దీప కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కార్తీక్ కూడా ఏమీ చెప్పలేకపోతాడు. అప్పుడే ఇక కాంచన అయితే రెగ్యులర్ టెస్ట్కి వెళ్తున్నారు కదా, ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పారు కదా, జాగ్రత్తగా ఉండాలి దీప అని జాగ్రత్తలు కూడా చెప్తూ ఉంటుంది కాంచన. ఎప్పుడెప్పుడు మా అమ్మ వస్తుందో చూద్దామని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇంతలో ఇక కార్తీక్ అయితే దీప లోపలికి రా అని అంటూ లోపలికైతే తీసుకువెళ్తాడు. ఏమైంది వీళ్ళిద్దరికీ, ఇలా ఉన్నారేంటి అని అనుకుంటూ ఉంటుంది కాంచన అయితే. తర్వాత ఇక పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, శాంపిల్స్ మళ్ళీ ఇచ్చేసావా అని అడుగుతూ ఉంటే శాంపిల్స్ ఇచ్చాను, డిఎన్ఏ టెస్ట్ కూడా ఇచ్చాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. డిఎన్ఏ టెస్ట్ ఏంటి అని అనగానే, అవును గ్రాని, డిఎన్ఏ టెస్ట్కి ఇచ్చామని చెప్తున్నాను, డిఎన్ఏ టెస్ట్లోనే మొత్తం కూడా తెలుస్తుందని మా డాడీ చెప్పాడు. ఇప్పుడు ఆ టెస్ట్ వచ్చిందనుకో నువ్వు నేను చెరోక చిప్ప పట్టుకొని అడుక్కు తినాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అసలు ఇదేం ట్విస్ట్, ఇప్పుడు ఏం చేద్దాము అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. వెళ్ళి నీ మనవడు కార్తీక్ని అడుగు, కార్తీక్ బావ చెప్తుంటేనే కదా నువ్వు ఇన్ని వేషాలు వేస్తున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. బావతో చేతులు కలిపి, ఈ రోజు నన్ను ఎంత ఫూల్ను చేసావు నువ్వు, లేకపోతే ఈ పాటికి నేను వెళ్ళిపోయేదాన్ని కెనడా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక పారిజాతం అదంతా సరే గాని దాసు ఎక్కడున్నాడో చెప్పేసాయి అని అంటూ ఉంటుంది. దాసు నాన్న ఎక్కడున్నాడో నాకు తెలియదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం, చూడు జ్యోత్స్న, దాసు ఎక్కడున్నాడో కనిపెట్టడం నాకు నిమిషంలో పని. కానీ నేను మాత్రం పాత పారిజాతాన్ని అయిపోయి ఎలా ఉంటానంటే ఇప్పుడు అలాగే ప్రవర్తిస్తాను, గుర్తుపెట్టుకో అని జ్యోత్స్నకి వార్నింగ్ అయితే ఇస్తుంది. అలా జ్యోత్స్న అయితే, గ్రాని ఇదంతా కూడా నీకోసమే చేస్తున్నాను. నువ్వు నన్ను ఈ ఇంటికి యువరాణిని చెయ్యాలనుకున్నావు, కానీ అదంతా కూడా సాధ్యం కావడం లేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఈ ఇంటికి యువరాణిని అవుతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఒసే జ్యోత్స్న, దాసు ఎక్కడున్నాడో చెప్పు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని, ఎన్నిసార్లు చెప్పినా నీకేం వినిపించదా? నాన్న ఎక్కడికి వెళ్ళాడో నాకేం తెలుసు, పదే పదే నన్ను అడిగి ఎందుకు విసిగిస్తున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దాసు దొరికే వరకు ఇలాగే విసిగిస్తాను అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక కార్తీక్ దీప ఇద్దరూ కూడా రాత్రంతా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక దీప అయితే కార్తీక్ ఒడిలో పడుకొని, బావా నాకు మా అమ్మ కన్నా నాకు ఏది ముఖ్యం కాదు బావా అని అంటూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే ఇక ఏమీ చెప్పలేకపోతాడు. నేనేమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. ఆ దేవుడు నాకే ఇంత పరీక్షలు పెడుతున్నాడేంటో తెలియడం లేదు. అత్తని కాపాడడానికి నువ్వు ఉన్నావని అనుకున్నాను, కానీ ఇలా మన బిడ్డని త్యాగం చెయ్యాలని నేను ఊహించలేదు దీప అని కార్తీక్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అప్పుడే ఇక దీపకి గురువుగారు చెప్పిన మాట అయితే గుర్తుకొస్తుంది. అపురూపమైన దానికోసం అమూల్యమైనది కోల్పోతావు అని గురువుగారు చెప్పిన మాటలు గుర్తు చేసుకొని ఇక దీప అయితే కార్తీక్తో ఇలా అంటూ ఉంటుంది. ఈ మాట నాకు గురువుగారు ఎప్పుడో చెప్పారు బావా అని అంటూ ఉంటుంది. అందుకని బిడ్డ జాగ్రత్త అని చెప్పారు అని అనగానే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏమన్నారు గురువుగారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు బావా, నువ్వు అపురూపమైన దానికోసం అమూల్యమైనది కోల్పోతావు అన్నారు. అపురూపం అంటే మా అమ్మ, అమూల్యమంటే నా బిడ్డ, రెండూ నాకు ముఖ్యమే. కానీ అపురూపమైన దానికోసం నేను నా బిడ్డని కోల్పోతున్నాను, అమూల్యమైనది అని అంటూ దీప అయితే ఏడుస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అసలు బావ వాళ్ళ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారో తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. రేపు మళ్ళీ హాస్పిటల్కి వస్తామని చెప్పారు కదా, ఎలాగైనా రేపు వెళ్ళాలి, వెళ్ళి కనుక్కోవాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక దీప అయితే, మా అమ్మ కోసం నేను నా బిడ్డని త్యాగం చేయబోతున్నాను బావా, రేపే హాస్పిటల్కి వెళ్తాను, హారిక గారి దగ్గరికి వెళ్తాను అని అంటూ ఉంటే ఆవిడ దీనికి సిద్ధంగా లేదు దీప అని అంటూ ఉంటాడు కార్తీక్. మనకి ఇంతకన్నా రెండో ఆప్షన్ ఏమీ లేదు బావా అని అంటూ ఉంటే నన్ను కొంచెం ఆలోచించుకొని దీప అని కార్తీక్ అంటాడు. ఇంతలో దశరథ అయితే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. దశరథ కార్తీక్కి ఫోన్ చేయడంతో ఇక వెంటనే వస్తున్నాను మావయ్య అని అంటూ ఉంటాడు కంగారు పడుతూ.
ఏమైంది బావా అని అడుగుతూ ఉంటే, అత్త స్పృహలోకి రావడం లేదట, నేను వెంటనే వెళ్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్. నేను వస్తాను బావా అని దీప కూడా ఇక బయలుదేరుతుంది కార్తీక్తో పాటు. తర్వాత ఇక సుమిత్ర అయితే ఇక స్పృహలోకి రాదు. ఎంత లేపినా కూడా రాకపోయేసరికి అందరూ కూడా చాలా భయపడిపోతారు. తరువాత అమ్మ లేమ్మా అంటూ దీప పెద్దగా పిలిచేసరికి అప్పుడు సుమిత్ర పైకి లెగుస్తుంది, స్పృహలోకి వస్తుంది. దాంతో ఇక అమ్మ ఏమైందమ్మా అని అంటూ ఉంటే దీప ఏమో దీప, ఏదో ట్యాబ్లెట్ వేసుకున్నాను, అది చాలా మత్తుగా పెట్టేసింది నిద్ర అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. సుమిత్ర నువ్వు స్పృహలోకి రాకపోయేసరికి ఎంత భయపడ్డానో తెలుసా అని అంటూ ఉంటే ఇంతలో ఇక డాక్టర్ అయితే వస్తుంది. దశరథ అయితే డాక్టర్కి ఫోన్ చేసేస్తాడు. డాక్టర్ హారిక రావడంతో ఒక ఇంజెక్షన్ అయితే చేస్తుంది. మీరేమీ కంగారు పడకండి, అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుంది అని అంటూ ఉంటుంది హారిక. కార్తీక్ వీలైనంత వరకు బోన్ మ్యారో ట్రీట్మెంటు జరగకపోతే ఇక సుమిత్ర గారు ఎన్నో రోజులు బ్రతకరు అని అంటూ ఉంటుంది హారిక అయితే. ఇక మన చేతుల్లో ఏమీ లేదు అని అనడంతో అది విని దీప షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దీప షాక్ అయిపోతూ, లేదు మా అమ్మని నేను బ్రతికించుకోవాలి, మా అమ్మ కోసం నేను ఏదైనా త్యాగం చేస్తాను చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది దీప. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే దీప అయితే ఎక్కడా కూడా కనిపించదు కార్తిక్కి. దీప కనిపించకపోయేసరికి దీపకైతే కార్తిక్ ఫోన్ చేస్తాడు. కానీ ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. దీప ఎక్కడికి వెళ్ళిపోయింది, అమ్మ దగ్గర వెళ్ళిందా అని కాంచన్ని అడగడానికి వెళ్తాడు. కానీ అప్పుడే ఇక డాక్టర్ హారిక అయితే ఫోన్ చేస్తుంది. కార్తిక్ ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది డాక్టర్ అని అడుగుతూ ఉంటాడు కార్తిక్ అయితే. దీప ఉదయమే హాస్పిటల్కి వచ్చేసింది. తనకి అబార్షన్ చేయమని, తన తల్లిని బోనుమేర ఇచ్చి కాపాడుతానని నన్ను రిక్వెస్ట్ చేస్తుంది. నా మాట వినిపించుకోవడం లేదు, నువ్వన్నారా కార్తిక్ అని అంటూ ఉంటుంది హారిక అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇక కంగారు పడుతూ బయటకైతే వెళ్తాడు. అలా వెళ్తున్న తర్వాత అప్పుడే ఇక దీప అయితే అలా కూర్చొని ఉంటుంది. దీపని చూసి, ఏంటి దీప నీకు అసలు బుద్ధుందా, ఎందుకు నువ్వు చెప్ప పెట్టకుండా వచ్చావు? మొన్నే కదా నీ మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది, నువ్వు కనిపించకపోయేసరికి నీకేమైందని నేను ఎంత అల్లాడిపోయానో తెలుసా అని అంటూ ఉంటాడు. అప్పుడే దీప అయితే, బావా నా బిడ్డని కోల్పోయి మా అమ్మని కాపాడుతాను, నాకు జన్మనిచ్చిన నా తల్లి కోసం నా బిడ్డకి జన్మనివ్వకుండానే నేను చంపేస్తున్నాను అని అంటూ ఏడుస్తుంది దీప. అప్పుడే ఇంకా హారిక అయితే నువ్వన్నా చెప్పు కార్తీక్, అసలు కూడా తను మాట వినిపించుకోవడం లేదు అని అంటూ ఉంటుంది హారిక. అబార్షన్ చెయ్యండి మేడం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ అని అనగానే అవును మేడం అబార్షన్ చెయ్యండి, నాకు మా అత్త కూడా ముఖ్యమే, ఇప్పుడు మా అత్త లేకపోతే మా ఆవిడ లేదు కదా, దీప లేదు, మా అత్త కోసం ఆ దేవుడు మాకు అగ్ని పరీక్ష పెట్టాడు, ఇక మా బిడ్డని కోల్పోవడం తప్ప మేమేమీ చెయ్యలేము, అత్త లేకపోతే మా తాత కుటుంబం మొత్తం చీకటైపోతుంది అని అంటూ బాధపడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత అక్కడ నర్సుకి ముందే ఫోన్ చేసి చెడుతుంది జ్యోత్స్న. ఇక నర్సు అయితే మేడం ఆ దీప అబార్షన్ చేయమని హాస్పిటల్కి వచ్చింది మేడం, మీరు నిన్న నాకు డబ్బులు ఇచ్చి చెప్పమన్నారు కదా అని అంటూ ఉంటే ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. దీప అబార్షన్ ఎందుకు చేయించుకుంటుంది, ఇదే నాకు ఒక మంచి అవకాశం, వెంటనే ఈ విషయం అత్తకి ఫోన్ చేసి చెప్పాలి అని కాంచనకి ఫోన్ చేస్తుంది. దీప ఇంట్లో ఉందా అత్త అని అడుగుతూ ఉంటే లేదు, అక్కడికే కదా వస్తారు, మళ్ళీ అడుగుతావేంటి అని కాంచన అంటూ ఉంటే మీ కోడలు కొడుకు ఇక్కడికి రాలేదత్త, హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ నువ్వు ఎన్నో ఆశలతో నీ ఒడిలోకి మీ అమ్మ వస్తుందని నువ్వు ఆశపడుతున్నావు కదా, ఆశలని అడియాసలు చేయడానికి వెళ్ళారు. దీప ప్రెగ్నెంట్ తీయించుకుంటుంది, ఇప్పుడు వాళ్ళకి ఆ ప్రెగ్నెంట్ అడ్డుగా ఉందట, తన కూతురు మీద అంటే శౌర్య మీద ప్రేమని చూపించలేకపోతుందంట అని అంటూ లేనిపోని అన్నీ కూడా చెప్పేస్తుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కాంచన అయితే కోపంతో రగిలిపోతూ హాస్పిటల్ అడ్రస్ తెలుసుకొని అక్కడికైతే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక హారిక అయితే అబార్షన్ చేయడానికి ఒప్పుకుంటుంది. దీపా కార్తీక్ బాధ చూడలేక ఇంతలో ఇక కాంచన అయితే అక్కడికి వస్తుంది. కాంచనను చూసి దీపా కార్తీక్ షాక్ అయిపోతూ ఎందుకొచ్చారు మీరు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అది అత్తయ్య చెకప్ కోసం వచ్చాము అని అనగానే నోరు మూయి దీప, నాకు మొత్తం తెలుసు, నువ్వు అబార్షన్ చేయించుకోవడానికి వచ్చావు కదా, అసలు ఎందుకు మీకు పుట్టింది బుద్ధి, మీరు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు మీరిద్దరు, నా కడుపులో ఉన్న నా వంశాన్ని అంతం చేయాలని చూస్తున్నారా అని కాంచన అంటూ ఉంటే దీప ఒకవేళ నువ్వు నీ బిడ్డని గనక పోగొట్టుకుంటే కార్తీక్ నిన్ను వదిలేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని అంటూ కాంచన అయితే చెప్తుంది. అప్పుడు ఇదంతా విని ఇక కార్తీక్ అయితే ఇక ఆపమ్మ, తనేమి కావాలనో లేకపోతే ఎవరి కోసమో తను ఇలా చేయడం లేదో, అత్తని కాపాడుకోవడానికి మాకెంతకన్నా వేరే దారి లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అత్తని కాపాడుకోవడం కోసం ఏంట్రా అని అనగానే, అవునమ్మా దీప ఎవరనుకుంటున్నావు? సుమిత్ర దశరథ మావయ్య కూతురు, వాళ్ళ కన్న కూతురు జ్యోత్స్న కాదు, దీప మీ మన మేనకోడలు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది కాంచన. ఇక జరిగిన గొడవంతా చెప్పి దీపే తన మేనకోడలని చెప్పడంతో కాంచన అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇప్పుడు అత్తని కాపాడి ఇది ఎవరో కాదు దీప. దీప బోన్ మ్యారో ఇవ్వడానికి తను ప్రెగ్నెంట్ అని ఇవ్వకూడదని డాక్టర్లు చెప్తున్నారు. తన తల్లిని కాపాడుకోవడం కోసం తన అమ్మతనాన్ని దూరం చేసుకుంటుంది నా భార్య అంటూ ఎమోషనల్ అయిపోతూ కాంచనకి నిజం చెప్పేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.